నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అంటూ తల్లిని చంపేశాడు ఓ కొడుకు. ప్రొద్దుటూరులో తల్లిని చంపిన కొడుకు కథలో భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. బంగారంలా పెంచుకున్న కొడుకే ఆ తల్లి ప్రాణం తీశాడు. భార్యను చంపినా సరే తన కొడుకే భార్య చేతికి నిప్పు పెట్టాలని ఆ తండ్రి పడ్డ ఆరాటం అంతా ఇంతా కాదు. మరసలేం జరిగింది? ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న కొడుకు ఎందుకు తల్లిని చంపాడో ఈ స్టోరీలో చూద్దాం. ప్రొద్దుటూరు మండలంలోని శ్రీరామ్ నగర్ లో ముచ్చుకుంట్ల విజయభాస్కర్ రెడ్డి, లక్ష్మీదేవి దంపతులుంటున్నారు. వీరి ఏకైక సంతానం యశ్వంత్ రెడ్డి. లక్ష్మీదేవి వయసు 51 ఏళ్లు. ఆమె ప్రభుత్వ స్కూల్ టీచర్. విజయభాస్కర్ రెడ్డి గతంలో బార్లో పనిచేసేవాడు. ఆ తర్వాత మానేశాడు. లక్ష్మీదేవి స్కూల్ టీచర్ కావడంతో వారికి ఆర్థికంగా సమస్యలేవీ లేవు. అయితే కొడుకు యశ్వంత్ రెడ్డి అంటే లక్ష్మీదేవికి ప్రాణం. చిన్నప్పటి నుంచి అల్లారుముద్దుగా పెంచుకుంది. కొడుకు ఏది కావాలంటే అది కొనిపెట్టేవారు తల్లిదండ్రులు. ఉన్నత చదువులు చదవాలనేది తల్లి కోరిక. బీటెక్ పూర్తి చేశాడు యశ్వంత్. ఆ పై చదువులు కూడా చదవాలని తల్లి కోరింది. కానీ తాను ఉద్యోగం చేస్తానని హైదరాబాద్ వెళ్తానన్నాడు. సరేనని పంపించారు. ఒక్కడే హాస్టల్ రూమ్ లో ఉండేవాడు. కేవలం ప్రతి నెల డబ్బుల కోసం మాత్రమే కాల్ చేసేవాడు యశ్వంత్. తల్లిదండ్రులు కాల్ చేసినా కూడా పెద్దగా మాట్లాడేవాడు కాదు. కొన్నిసార్లు సినిమాల్లో యాక్టింగ్ కోసం ట్రై చేస్తున్నానని తల్లిదండ్రులకు, స్నేహితులకు చెప్పాడు. అలా ఏళ్లు గడిచిపోయాయి. దాదాపు 4 ఏళ్లైనా సరే యశ్వంత్ మాత్రం ఎలాంటి ఉద్యోగం సంపాదించలేకపోయాడు. సరే మరి ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, ఇంటికి రావాలని కోరినా కానీ యశ్వంత్ వచ్చేవాడు కాదు. అంతేకాదు, అతని మాటలను బట్టి ఏదో అయిపోయి ఉంటుందని తల్లిదండ్రులు భయపడ్డారు. ఎన్నిసార్లు కాల్ చేసి ఇంటికి రావాలని కోరినా కూడా వినేవాడు కాదు. కానీ కొడుకును చూడాలని ఆత్రం తల్లిదండ్రులకు ఉండేది. ఏదైతే అదైందని వీరే హైదరాబాద్ వెళ్లారు. ఎక్కడ ఉంటున్నాడో కనుక్కొని మరీ వెతుక్కుని వెళ్లారు. వెళ్లి యశ్వంత్ను బ్రతిమలాడారు. నువ్వు ఎలాగూ రావడం లేదు, మాతో రా అంటే రానన్నాడు. అయినా సరే యశ్వంత్ను బలవంతంగా కారులో ప్రొద్దుటూరు తీసుకొచ్చారు. ఇంట్లోనే అసలు ఏం జరిగిందని అడిగారు. కానీ ఏమీ చెప్పేవాడు కాదు. అయితే అక్కడే నాటు వైద్యం చేయించారు. డాక్టర్లకు కూడా చూపించారు. అంతా బాగానే ఉందని చెప్పారు. దాదాపు 2 నెలలు ఇంటి దగ్గర గడిపాడు యశ్వంత్. ఆ తర్వాత మళ్లీ హైదరాబాద్కి వెళ్తానని తల్లిదండ్రులను ఎలాగోలా ఒప్పించేశాడు. తాను ఇక్కడుండి ఏం చేస్తాను, హైదరాబాద్ వెళితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాను, ఈసారి ఖచ్చితంగా జాబ్ చూసుకుంటానని చెప్పాడు. ఎంతైనా కొడుకంటే ప్రాణం కదా, కొడుకు మాటలు నమ్మారు. నువ్వు బాగుంటే చాలు నాన్న అని మళ్లీ పంపించారు. అయితే మళ్లీ హైదరాబాద్ కు వచ్చిన తర్వాత అదే పరిస్థితి. కేవలం డబ్బు కోసం మాత్రమే కాల్ చేసేవాడు. ఆ తర్వాత పేరెంట్స్ కాల్ చేసినా కూడా పెద్దగా స్పందించేవాడు కాదు. అలా రోజులు గడిచిపోతూ ఉండేవి. ఓ పక్క తల్లికి కొడుకంటే ప్రాణం లేచొచ్చేది. అయితే దసరా పండగ వచ్చింది, ఇంటికి రావాలని కొద్ది రోజుల పాటు ఉండి వెళ్లాలని తల్లి కోరింది. తాను రానంటే రానని చెప్పాడు. కానీ ఇటు ఇన్కమ్ సోర్స్ మాత్రం తల్లిదండ్రులు మాత్రమే. నెల దగ్గరకు రావడంతో ఖర్చులకు డబ్బులు పంపించాలని యశ్వంత్ తల్లికి ఫోన్ చేశాడు. కానీ తల్లి ఈసారి పంపలేదు. నువ్వు ఇంటికొచ్చి తీసుకెళ్లమని చెప్పింది.
నాకు నిన్ను చూడాలనుంది నాన్న, ఒక్కడవే గదిలో ఏం చేస్తున్నావు, నీకు అంత పనేముంది, ఓసారి వచ్చి వెళ్ళు, నేను డబ్బులు మాత్రం నీకు పంపనని కొడుకుకి సీరియస్ గా చెప్పింది. దసరా పండక్కే ఇక్కడ ఉంటామనుకున్నాను, నీకు అన్నీ చేసి పెడదామనుకున్నాను, అయినా కూడా నువ్వు రాలేదు, నా కోసం ఒక్కసారి రాని బ్రతిమలాడింది. తల్లి కోసం కాకపోయినా డబ్బుల కోసమైనా వెళదామని అక్టోబర్ 5 ఆదివారం రోజున హైదరాబాద్ నుంచి ఇంటికొచ్చాడు యశ్వంత్. అలా వచ్చి రాగానే తల్లితో గొడవ పడిపోయాడు. నేను డబ్బులు పంపమన్నప్పుడు ఎందుకు పంపలేదు, నేను దేవుడిని ఎదిరిస్తావా అంటూ కోప్పడ్డాడు. ఆ మాటలు వినగానే ముందు తల్లిదండ్రులు షాక్ అయ్యారు. తల్లికి విపరీతమైన కోపం వచ్చింది. నువ్వు దేవుడివేంట్రా, ఏం మాట్లాడుతున్నావని తిట్టింది. నేను దేవుడినంటే నమ్మవా నమ్మవా అంటూ తల్లిపై తిరగబడ్డాడు. ఇంటికొచ్చావు కదా, ముందు ఫ్రెషప్ అవ్వు, తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు దేవుడివో కాదో తెలుస్తుందని చిరాగ్గా చెప్పిందామె. తన కొడుకు వస్తున్నాడని అతని కోసం ఇష్టమైన వంటకాలు చేసేందుకు రెడీ అయ్యింది లక్ష్మీదేవి. కానీ యశ్వంత్ అప్పటికే మరీ కోపంలో ఉండిపోయాడు. తాను దేవుడినంటే నమ్మడం లేదని తల్లితో మళ్లీ మళ్లీ రెచ్చగొట్టినట్లు మాట్లాడాడు. ఇంతలో గట్టిగా అరుస్తున్న కొడుకు మాటలు విన్న తండ్రి బాత్రూం నుంచి బయటకు వస్తూనే తిట్టేశాడు. ఎందుకు అమ్మ మీద అరుస్తున్నావంటూ అంటుండగానే యశ్వంత్ ఇంకా ఉన్మాదిలా మారిపోయాడు. తండ్రి మీదకు పరిగెత్తుకెళ్లిపోయాడు. నీకు దీంట్లో సంబంధం లేదు, నువ్వు లోనికి వెళ్ళమని బాత్రూంలోకి నెట్టి బలవంతంగా లోపల పెట్టి గడే వేసేశాడు. ఆ తర్వాత కోపంతో ఊగిపోతూ కిచెన్ లో ఉన్న కత్తి తీసుకొచ్చి లక్ష్మీదేవి గొంతు కోసేశాడు. నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి అంటూ కన్న తల్లినే కోశాడు కన్న కొడుకు. ఆ నొప్పికి తల్లి గట్టిగా కేకలు వేస్తూ ఉండడంతో తండ్రి లోపల నుంచి కేకలు వేస్తున్నా కూడా వినలేదు. ఉన్మాదిలా మారిన యశ్వంత్ చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న కన్న తల్లిపై కనీసం మానవత్వం చూపించలేదు. తల్లిని చేతులు పట్టుకుని లాక్కొచ్చి వరండాలో పడేశాడు. ఆ తర్వాత తీరిగ్గా లోపల టీవీ పెట్టుకుని కూర్చున్నాడు. ఇంతలో పక్కింటి వారు ఏదో జరుగుతుందని లోనికి వచ్చి చూడగా చావు బ్రతుకుల మధ్య ఉన్న లక్ష్మీదేవిని చూసి షాక్ అయిపోయారు. ఆ వెంటనే బాత్రూంలో నుంచి అరుస్తున్న భాస్కర్ తలుపు తీయమని అరిచాడు. వాళ్ళు వెళ్లి తలుపు తీసి భాస్కర్ ను బయటకు తీసుకొచ్చారు. యశ్వంత్ మాత్రం తల్లిని చంపి టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. వాడి కళ్ళ ముందే లక్ష్మీదేవి ప్రాణాలు కోల్పోయింది. భార్యను బ్రతికించుకోవాలని భాస్కర్ ఎంత ప్రయత్నం చేసినా ఆమె అప్పటికే చనిపోయింది. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. జరిగిన విషయాన్ని భాస్కర్ పోలీసులకు చెప్పాడు. నా కొడుకే చంపాడు, లోపల ఉన్నాడనడంతో పోలీసులు షాక్ అయ్యారు. పోలీసులు వచ్చే సమయానికి లోపల తలుపేసుకుని హాయిగా టీవీ చూసుకుంటున్నాడు. తలుపు తీయమని చెప్పినా కూడా తీయలేదు. పోలీసులు తలుపులను బద్దలు కొట్టి లోనికెళ్లారు. అయినా కూడా పట్టించుకోకుండా టీవీ చూస్తూ కూర్చున్నాడు యశ్వంత్. దీంతో అతని మానసిక పరిస్థితిపై పోలీసులకు అనుమానం కలిగింది. అతని ప్రవర్తనపై తండ్రిని అడగ్గా కొద్ది రోజులుగా వింతగా ప్రవర్తిస్తున్నాడు, కానీ ఇలా హత్యలు చేసేంతగా మేమెప్పుడు యశ్వంత్ని గమనించలేదు, పెద్దగా కోప్పడేవాడు కూడా కాదని చెప్పి బోర్న విలపించేశాడు తండ్రి. అయితే యశ్వంత్ ని పోలీసులు ప్రశ్నించారు. మీ అమ్మని ఎందుకు చంపావంటే చాలా కూల్గా సమాధానం చెప్పాడు. నేను దేవుణ్ణి, ఈ విషయం మా అమ్మకు చెబితే నమ్మడం లేదు, దేవుడు అడిగినా డబ్బులు ఇవ్వనని చెప్పింది, అందుకే దేవుడి దగ్గరకు పంపించానని చెప్పాడు. దీంతో యశ్వంత్ మానసిక పరిస్థితిపై పూర్తి వివరాలను రికార్డ్ చేస్తున్నారు పోలీసులు. ఇక పోస్ట్ మార్టం తర్వాత లక్ష్మీదేవి మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. అయితే తన భార్య మృతదేహానికి తన కొడుకే తలకొరివి పెట్టాలి, కొడుకుని తన ప్రాణంలా పెంచుకుంది, నేను తలకొరివి పెట్టినా నా భార్య ఆత్మ శాంతించదని భాస్కర్ తల్లడిల్లిపోయాడు.
ఒక్క గంటైనా పంపించాలని పోలీసులను ప్రాధేయపడ్డాడు. తన కొడుకే తలకొరివి పెట్టాలి, ఇది ఆమె కోరిక సార్. బతికుండగా కూడా 1-2 సార్లు చెప్పింది, నాకు నా కొడుకున్నాడని చెప్పింది. తనతో యశ్వంత్ను పంపించండి, వాడు తల్లిని చంపేవాడు కాదు, అతని మానసిక పరిస్థితి సరిగా లేదు, తప్పు జరిగిపోయింది, ఈ ఒక్క కోరికను తీర్చమని పోలీసులను వేడుకున్నాడు. కానీ పోలీసులు ఒప్పుకోలేదు. మీ క్షేమం కోసం చెబుతున్నాం, అతని మానసిక పరిస్థితి బాగోలేదు, మీ బాధను అర్థం చేసుకోగలం, కానీ ఏదైనా జరిగితే చాలా ఇబ్బందులు వస్తాయి, మీకు కూడా ఏదైనా హాని తలపెట్టచ్చు, ఇతరులకు సైతం అతని ప్రవర్తన ప్రమాదం కావచ్చని సర్ది చెప్పి పంపించారు పోలీసులు. చివరకు భర్త భాస్కరే కన్నీటితో భార్యకు తలకొరివి పెట్టి కన్నీటి పర్యంతమయ్యారు. ఓవైపు ప్రాణంగా ప్రేమించిన భార్య దూరమైంది, కొడుకే జీవితంగా బ్రతుకుతున్న తమకు కొడుకే శాపమయ్యాడు, తల్లి ప్రాణం తీశాడు, కొడుకు లేదు, భార్య లేదు అని భాస్కర్ రెడ్డి ఆవేదన చెందుతూ తల్లడిల్లిపోయారు. అందుకే పిల్లల మానసిక స్థితిపై ఓ కన్నేసి ఉంచాలి. ఏ మాత్రం తేడా గుర్తించినా వెంటనే నిపుణుల సాయం తీసుకోవాలి. ప్రాథమిక స్థాయిలోనే గుర్తిస్తే ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోతుందని పోలీసులు చెబుతున్నారు. తన కొడుకుకు డబ్బులు పంపకుంటే ఇంటికి వస్తాడు, అలా వస్తే కొడుకును చూసుకోవచ్చు, కొద్ది రోజులు గడపచ్చని తల్లి భావించింది. కానీ వచ్చి రాగానే ప్రాణం తీశాడు యశ్వంత్. మీ పిల్లల మానసిక పరిస్థితి బాగోలేకుంటే ఖచ్చితంగా సైకాలజిస్ట్ ని సంప్రదించండి.
ఈ మధ్య మనం తరచుగా కొన్ని న్యూస్లు వింటున్నాం కదా, అంటే 15 ఏళ్ల బాలుడి చేతిలో 10 ఏళ్ల పాప చనిపోయిందని, 15 ఏళ్ల విద్యార్థిని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి చంపేశారని, నలుగురు విద్యార్థులు కలిసి ఒక టీచర్ని చంపేశారని, ఇలా రకరకాల న్యూస్లు వింటున్నాం. అంటే వయసు చిన్నదే కానీ వాళ్ళు చేసే నేరాలు పెద్దవి. దీనికి కారణం ఏంటో తెలుసా? మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వాళ్ళ ఎమోషనల్ మేనేజ్మెంట్ లేకపోవడం వల్లనే. ఇంకా చెప్పాలంటే కోపం వచ్చినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, బాధ కలిగినప్పుడు ఎలా షేర్ చేసుకోవాలి, ఏదైనా తిరుగుబాటు వచ్చినప్పుడు దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇవన్నీ లేకపోవడం వలన ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ప్రతి చిన్నదాటికి ఆ డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ, are over emotional అవ్వడం వల్ల వచ్చిన ఇలాంటి సూసైడల్ థాట్స్ కానీ ఇవన్నీ కూడా సమాజంలో ఎక్కువైపోయినాయి. దీనికి కారణం మన పిల్లల్ని ఒక్కరినే బ్లేమ్ చేయలేం. అటు ఎడ్యుకేషన్ విధానంలో లోపం ఒక పక్కనైతే, పేరెంటింగ్ స్టైల్లో కూడా ఒక కారణం కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకే మనందరం చేయాల్సింది ఏంటంటే పిల్లల్లో ఎమోషనల్ మేనేజ్మెంట్ డెవలప్ చేయడానికి ముందుకు రావాలి. అంటే స్కూల్స్లో కానీ లైఫ్ స్కిల్స్ డెవలప్ చేయడం, పేరెంటింగ్ స్టైల్స్తో పిల్లల్ని ఎలాగా ఎమోషనల్ మేనేజ్మెంట్, సోషల్ మేనేజ్మెంట్ని ఎలా డెవలప్ చేయాలనేది, ఇలాంటివి మనం ప్రతి చోట ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ ఎమోషనల్ మేనేజ్మెంట్ని, సోషల్ మేనేజ్మెంట్కి మనం తోడ్పడ చేయాలి. భావోద్వేగ నియంత్రణ లేని పిల్లలు నేరగాళ్ళుగా మారకుండా ఉండాలంటే ప్రతి తల్లిదండ్రులు అలాగే విద్యా సంస్థలు కూడా ఈ ఎమోషనల్ మేనేజ్మెంట్ని డెవలప్ చేసుకునే ప్రోగ్రామ్స్లో ఇనిషియేట్ చేయాలి. దీనివల్ల ఏంటంటే పిల్లల్లో ఐక్యూతో పాటుగా ఎమోషనల్ మేనేజ్మెంట్ అనేది కూడా స్ట్రాంగ్గా అవుతుంది. సో ఒకసారి పేరెంట్స్ కానీ విద్యా సంస్థలు కానీ దీనికోసం ఆలోచించండి. Thank you so much.